Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. హైదరాబాద్ తెలంగాణ ప్రభుత్వం పరిపాలనా సౌలభ్యం కోసం పలువురు ఐఏఎస్ అధికారులను, నాన్ క్యాడర్ అధికారులను బదిలీ చేస్తూ కొందరికి అదనపు బాధ్యతలను అప్పగించింది. ఈ మేరకు మంగళవారం తెలంగాణ చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు ఉత్తర్వులు జారీ చేశారు.
ఉత్తర్వుల ప్రకారం జరిగిన బదిలీలు, పోస్టింగ్ల వివరాలు ఇలా ఉన్నాయి. హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ మెట్రోపాలిటన్ కమిషనర్గా ఉన్న సర్ఫరాజ్ అహ్మద్కు హైదరాబాద్ metro rail limited managing director పదవికి అదనపు బాధ్యతలు అప్పగించారు. ఈ బాధ్యతల నుంచి ఎన్వీఎస్ రెడ్డిని ప్రభుత్వం రిలీవ్ చేసింది. అలాగే స్టడీ లీవ్ నుండి తిరిగి వచ్చిన శృతి ఓఝాను Director Women and Child Development and Social కేర్గా నియమించారు. ఈ పదవిలో అదనపు బాధ్యతలు నిర్వర్తిస్తున్న శ్రీజన జీ నుండి ఆమెను బాధ్యతలను స్వీకరిస్తారు. అలాగే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ డైరెక్టర్గా ఉన్న కృష్ణ ఆదిత్యకు Telangana Social Welfare Residential Education Institute Society కార్యదర్శిగా అదనపు బాధ్యతలను అప్పగించారు. ఈ పదవిలో ఉన్న కె సీతాలక్ష్మిని ఈ బాధ్యతల నుండి రిలీవ్ చేశారు. వీరితో పాటు హెచ్ఎండిఏలో జాయింట్ మెట్రోపాలిటన్ కమిషనర్గా ఉన్న శ్రీవత్సవ్ను జాయింట్ మెట్రోపాలిటన్ కమిషనర్ జనరల్గా నియమించారు. అలాగే బదిలీ అయిన ఆర్ ఉపేందర్ రెడ్డి స్థానంలో హెచ్ఎండిఏ కార్యదర్శిగా అదనపు బాధ్యతలను కూడా ఆయనకు అప్పగించారు. ఈ బదిలీలు తక్షణమే అమల్లోకి రానున్నాయి.